ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశం ఇచ్చేసినటువంటి మా మీడియా మిత్రులందరికీ, అలాగే ఈ సమావేశం చేసినటువంటి మా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం, మేము చూస్తున్నాం గత నెల రోజులుగా కొన్ని ఛానల్స్లో, కొన్ని ఎలక్ట్రానిక్ మీడియాలో కొంతమంది వ్యక్తులు పసిగట్టుకొని ఒక గ్లోబల్ ప్రచారాన్ని మా ఎమ్మెల్యే గారి మీద మొదలుపెట్టారు. ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ గారు నాకు సోదర సమానులు, ఒక మంచి వ్యక్తి, ఒక మంచి భావాలు కలిగినటువంటి వ్యక్తి, ఒక విజన్ ఉన్న నాయకుడు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. గత 2 సంవత్సరాల క్రితం మన ప్రాంతంలో కాకర్ల ట్రస్ట్ అని నెలకొల్పి ఈ పేద ప్రాంతంలో అనేక సేవలు చేసి, వైద్యం కానీ పేదలకు కానీ అనేక రకాలుగా సేవలు చేసి ప్రజల మన్ననలు పొంది చంద్రబాబు నాయుడు గారు స్వయంగా మనకి ప్రాంతానికి ఎమ్మెల్యేగా సీట్ ఇస్తే ఈ ప్రాంతంలో అనతికాలంలోనే దాదాపు 10,000 ఓట్ల మెజారిటీతో సురేష్ గారు శాసనసభకు ఎన్నిక కావడం జరిగింది. ఎన్నికైన నాటి నుంచి కూడా మన కాకర్ల సురేష్ గారు ఎమ్మెల్యే గారు ఆయన ఎక్కడి నుంచి నిధులు చేస్తున్నారో, ఎవరిని అడుగుతున్నారో, ఎవరి దగ్గర పోతున్నారో మాకు తెలియదు. కానీ ఉదయగిరి నియోజకవర్గం మీద నిధుల జల్లులకు వస్తున్నాయి. ఈ 6 నెలల్లోనే దాదాపు 150 కోట్ల రూపాయలతో ఈ ప్రాంతంలో అభివృద్ధికి శ్రీకారం చుట్టారంటే ఇది చిన్న విషయం కాదని చెప్పి తెలియజేసుకుంటున్నా. గతంలో 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో గ్రామాల్లో ఎటువంటి అభివృద్ధికి తెచ్చుకున్నటువంటి గ్రామాలు ఈరోజు ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు కానీ, ఇతరత్ర డెవలప్లు కానీ, చెరువులు కానీ, అలాగే గోకులం షెడ్లు కానీ రకరకాలుగా మన గ్రామాల్లో అభివృద్ధికి మన సురేష్ గారు శ్రీకారం చుట్టారు. నిస్వార్థంగా మన ప్రాంతానికి వచ్చి సేవ చేయాలని తన సొంత నిధులతో లేని వాళ్ళకి ఎంతో ఎంతో సాయం చేసి వాళ్ళ మన్ననలు పొందాలని చెప్పించేటువంటి ఒక మంచి వ్యక్తి మీద అసత్యారోపణలు చేయడం, అవినీతి మనకును అందించాలని చెప్పి ప్రయత్నించడం సిగ్గుచేటని చెప్పి తెలియజేసుకుంటున్నా. సురేష్ గారి మీద అవినీతి మరకలు అందించడం ఎవరి తరం కాదని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. నాకున్నటువంటి సంబంధాలతో, నాకున్నటువంటి సాహిత్యంతో నేను చూస్తున్నాను. అతను ఎవరి వ్యక్తిని దగ్గర కూడా ఏది ఆశించే వ్యక్తి కాదు, అతనికి వీలైతే సాయం చేసే వ్యక్తి కానీ ఏదో ఈ ఉదయం నియోజకవర్గం వచ్చి ఇక్కడ ఏదో లబ్ధి పొంది వ్యాపార దృష్టి చూసేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి కాదు కాకర్ల సురేష్ గారు అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. కొంతమంది మీరు చేసే దుష్ప్రచారం వలన ఈరోజు ఎంతో కష్టపడి చేయాలనుకున్న వాళ్ళు కూడా మనసు విరిగిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఇట్లాంటి దుష్ప్రచారాలని మీరు మానుకోమని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఏదో చేస్తే మనకు మనం ఇట్లాంటి అసత్య ప్రచారాలు చేస్తే ఎమ్మెల్యేని మనం అభివృద్ధి అడ్డుపడుతున్నటువంటి సంకల్పాన్ని మీరు మానుకోండి. అందరం కలిసికట్టుగా ఈ పేద ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఉదయగిరి అంటే మెట్ట ప్రాంతం, వెనుకబడిన ప్రాంతం, పేద ప్రాంతం. ఇక ఎటువంటి ఇక పాత్రికేయులు కూడా మీరు కూడా అభివృద్ధిలో భాగస్వాములు. మీరు చేసే ప్రతి విషయం, మీరు రాసే ప్రతి వార్త ఈ అభివృద్ధికి ఒక అడుగు అని చెప్పి నేను తెలుసుకుంటున్నా. అలాంటి పాత్రికేయులు మీ అందరూ కూడా కలిసి కరెక్ట్గా పనిచేద్దాం. ఇకపోతే సీనియర్లందరూ కూడా ఎమ్మెల్యే గారి మీద యాంటీ ఉంటారని చెప్పి ఒకరు చెప్తారు. సీనియర్లు మేమందరం ఉన్నాం, నేను కావచ్చు, మా విజయరామరెడ్డి గారు కావచ్చు, ఒంటే వేణుగోపాల్ రెడ్డి కావచ్చు, మన మేఘ చంద్రశేఖర్ రెడ్డి కావచ్చు, సీనియర్ లేదు జూనియర్ లేదు, అందరం కూడా మేము ఎవరో మాకు మనస్పర్ధలు లేవు. మా అందరి ధ్యేయం ఉదయగిరి అభివృద్ధి మా లక్ష్యం. ఎమ్మెల్యే గారికి అండగా ఉండాలనేది మా యొక్క సంకల్పం. మేమందరం కూడా మా ఎమ్మెల్యే గారికి, మా ఎంపీ గారికి, మా రాష్ట్ర ముఖ్యమంత్రికి అందరూ కూడా వారి బాటలను ప్రయాణిస్తూ ఏదేమైనా ఈ ఉదయగిరి మెట్ట ప్రాంతాన్ని ఈ 4 సంవత్సరాల్లో అభివృద్ధి చేసుకునే ఆకాంక్ష మా అందరికీ ఉంది. మా అందరి సూచనలు ఎమ్మెల్యే గారు తీసుకుంటామని చెప్తున్నారు, తీసుకుంటున్నారు. ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి చేసేదానికి నాకు కూడా కొన్ని సూచనలు ఉన్నాయి. ఆ సూచనలు కూడా మా ఎమ్మెల్యే గారు సురేష్ గారు చెప్తే అన్న ఖచ్చితంగా ఎన్ని అమలు చేద్దాం. మన ఉదయగిరి మండలంలో అన్నంపల్లి రిజర్వాయర్ ఒకటి ఉంది మన బిజ్జంపల్లి దగ్గర, దానికై మనం చేస్తే దాదాపు 10,000 ఎకరాలు ఆర్లబడి దాకా సాగులు వస్తుందన్నా అని చెప్పి సురేష్ గారు ఎమ్మెల్యే గారు తెలియజేస్తే, అన్నా నువ్వు చెప్పిన మంచి సలహా ఖచ్చితంగా మీరు పాటిద్దాం, ఇరిగేషన్ అధికారులతో ఎస్టిమేషన్ చేపిద్దాం, దాన్ని కూడా మనం పనిచేసి మన అభివృద్ధికి సహకరించి నిధులు తెద్దామని చెప్పి ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ గారు చెప్పారు. అలాగే మేము సీనియర్లు ఇచ్చే సలహాలన్నీ కూడా తూచా తప్పకుండా పాటిస్తామని చెప్పారు. మరో ముఖ్యమైన విషయం, సురేష్ గారు స్వయంగా సిమెంట్ రోడ్డు ప్రారంభోత్సవం రోజు కొండాపురం నాకు ఫోన్ చేశారు. అన్నా ఈరోజు సిమెంట్ రోడ్డు శంకుస్థాపన చేస్తున్నాం, మీరు రావాలని చెప్పి. నేను ఆ రోజు పోయాను. ఆయన చెప్పారు, ఈ 8 మండలాల్లో ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరిగినా ఏం జరిగినా మీరు ప్రతి కార్యక్రమానికి వచ్చినా మీరు స్వేచ్ఛ ఉన్నదా, మీరు దేనికైనా మీరు రావచ్చు అని చెప్పారు. ఏ కార్యక్రమం అయినా కూడా ముందు మాతోనే టెంకాయ కొడిస్తారు, మాతోనే రిబ్బన్ కట్టించి చేపిస్తారు. ఒక మంచి వ్యక్తిని మనం శాసనసభ్యుడు అనుకున్నాం కాబట్టి అందరం కూడా ఇలాంటి పొరపాటు లేకుండా ఈ అసత్య ప్రచారాలు మానుకొని అందరం కలిసికట్టుగా పనిచేసి మరింత మన పేద ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకున్నానికి మన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారికి, మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అండగా ఉండి ఈ ప్రాంత అభివృద్ధి ఏకైక లక్ష్యం. మా అందరి యొక్క జెండా అజెండా ఉదయగిరి అభివృద్ధి అని చెప్పి దాంతో మనం ముందుకెళ్ళి మన ఎమ్మెల్యే గారికి అండగా ఉందాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇందుకోసం ఈ యొక్క విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి తారతమ్యం ఉండకూడదు, మన పేద ప్రాంత అభివృద్ధి కోసం అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలనేటువంటి ఏకైక లక్ష్యంతోనే ఈరోజు ఈ విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసామని తెలియజేసుకుంటూ, ఇంత భారీ ఎత్తున విలేకరులందరూ కూడా మేము చెప్పగానే మీ అందరూ వచ్చిన దానికి మీరు మా యొక్క ప్రెస్ మీట్కి హాజరైన దానికి మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ సలహాలు సూచనలు కూడా మాకు ఇవ్వండి. ఖచ్చితంగా మేమందరం ఎమ్మెల్యే గారి దృష్టికి, ఎంపీ గారి దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి, అందరి దృష్టికి తీసుకెళ్ళి మనం అందరం కూడా ప్రెస్ పార్టీ అనేది లేకుండా అందరి పార్టీ, అందరి జెండా, అందరి అజెండా ఉదయగిరి అభివృద్ధి ఏకైక లక్ష్యంగా పనిచేద్దామని చెప్పి మరోసారి మీకు అందరికీ కూడా వినవించుకుంటూ సెలవు తీసుకుంటున్నా.